భవానీపురంలో సోమయ్య, భీమయ్య అనే ఇరుగు పొరుగు ఉండేవారు. సోమయ్య మంచివాడు, ధర్మబుద్ధి కలవాడు. భీమయ్య మహాపిసినారి, అత్యాసపరుడు. ఒకరోజు సోమయ్య భీమయ్య దగ్గరకు వచ్చి,
నేను రేపు కాశీయాత్రకు వెళ్తున్నాను. దారి ఖర్చులకు 100 వరహాలు పెట్టుకున్నాను. ఇంకా నా దగ్గర 100 వరహాలు మిగిలి ఉన్నాయి. ఈ ఊరిలో దొంగల భయం ఎక్కువ. ఈ 100 వరహాలను ఊరి చివర ఉన్న మర్రి చెట్టు దగ్గర దాచిపెట్టాలి అనుకుంటున్నాను. నాకు తోడుగా వస్తావా?
దానికేం భాగ్యం, పద వెళ్దాము.
సోమయ్య, భీమయ్య ఆ ఊరి చివరనున్న మర్రి చెట్టు వద్దకు వెళ్ళారు. సోమయ్య ఒక గుంటను తవ్వి 100 వరహాలను అందులో దాచిపెట్టాడు. ఇద్దరూ తమ తమ ఇండ్లకు వెళ్ళిపోయారు. మరుసటి రోజు ఉదయాన సోమయ్య కాశీయాత్రకు బయలుదేరి వెళ్ళిపోయాడు. భీమయ్య తన భార్య కాంతమ్మతో సోమయ్య మర్రి చెట్టు క్రింద 100 వరహాలు దాచిపెట్టిన విషయం చెప్పాడు. కాంతమ్మ కళ్ళు సంతోషంతో మెరిశాయి. నువ్వు మహాపిసినారివి, మన పెళ్లి అయి ఇన్నేళ్లయినా ఒక్క నగ కూడా చేయించలేదు. సోమయ్య దాచిపెట్టుకున్న ఆ 100 వరహాలు తెచ్చి నాకు నగలు చేయించు. కాశీకి పోయినోడు కాటికి పోయినోడు ఒకటే అంటారు. సోమయ్య ఇక తిరిగి రాడు. భీమయ్యకు ఆ ఆలోచన బాగా నచ్చింది. వెంటనే మర్రి చెట్టు వద్దకు వెళ్ళి గుంట త్రవ్వి 100 వరహాలు తీసుకుని నగల వర్తకుని వద్దకు వెళ్ళి నగలు చేయించి భార్యకు ఇచ్చాడు. కాంతమ్మ వాళ్ళంతా నగలు దిగేసుకుని సంబరపడిపోయింది. 2 నెలలు గడిచాయి. కాశీయాత్రకు వెళ్ళిన సోమయ్య తిరిగి వచ్చాడు. అతను నేరుగా మర్రి చెట్టు వద్దకు వెళ్ళి గుంట త్రవ్వి వరహాల కోసం వెతికాడు. వరహాలు కనిపించలేదు. గుండె గుబేలుమంది. భీమయ్యే ఆ వరహాలను కాజేసి ఉంటాడని గ్రహించాడు. సోమయ్య పరుగున గ్రామాధికారి భూషయ్య వద్దకు వెళ్ళి జరిగినదంతా చెప్పి,
అయ్యా, నేను మర్రి చెట్టు వద్ద 100 వరహాలు దాచిన విషయం నా పొరుగున ఉండే భీమయ్యకు మాత్రమే తెలుసు. తప్పకుండా ఈ సొమ్ము అతడే కాజేసి ఉంటాడు. ఇది నా కష్టార్జితం. ఎలాగైనా నా సొమ్ము నాకు ఇప్పించండి.
సోమయ్య, కంగారు పడకు. నీ కష్టార్జితం ఎక్కడకు పోదు. నేను ఒక ఉపాయం చెబుతాను, ఆ విధంగా చెయ్యి. నీ సొమ్ము నీకు తిరిగి వస్తుంది.
అంటూ సోమయ్య చెవిలో ఒక ఉపాయం చెప్పాడు. సోమయ్య అక్కడి నుండి నేరుగా భీమయ్య వద్దకు వెళ్ళాడు. భీమయ్య సోమయ్యను చూసి కంగారు పడ్డాడు. పైకి లేని నవ్వు తెచ్చుకుంటూ,
రా సోమయ్య, ఇదేనా రావడం? ప్రయాణం బాగా జరిగిందా?
దేవుని దయ వల్ల ప్రయాణం బాగానే జరిగింది. అదృష్టవశాత్తు మార్గమధ్యంలో నాకు 1000 వరహాల మూట దొరికింది. రేపు ఇంకో పుణ్యక్షేత్రానికి వెళ్ళాలి అనుకుంటున్నాను. ఈరోజు రాత్రి మర్రి చెట్టు దగ్గర 100 వరహాలు దాచిన చోట ఈ 1000 వరహాలు దాచిపెట్టాలనుకుంటున్నాను. నాకు తోడుగా వస్తావా?
నేను 100 వరహాలు కాజేసిన విషయం సోమయ్య ఇంకా చూసినట్టు లేడు అని భీమయ్య మనసులో అనుకుని పైకి,
దానికేం భాగ్యం, తప్పకుండా తోడు వస్తాను. రాత్రి మర్రి చెట్టు వద్దకు వెళ్ళి 1000 వరహాలు దాచిపెడదాం.
సోమయ్య ఇంటికి వెళ్ళగానే ఇప్పుడేమి చెయ్యాలిరా దేవుడా అంటూ కంగారు పడిపోసాగాడు భీమయ్య. ఏమండి, కంగారు పడకండి, నేను ఒక ఉపాయం చెబుతాను. ఈ నగలు తాకట్టు పెట్టి 100 వరహాలు తెచ్చి మర్రి చెట్టు దగ్గర దాచిపెట్టండి. రాత్రి ఏమీ తెలియనట్టే సోమయ్యకు తోడుగా వెళ్ళండి. సోమయ్య 1000 వరహాలు అక్కడ దాచిపెడతాడు. రేపు సోమయ్య ఊరికి వెళ్ళగానే మీరు మొత్తం 1100 వరహాలు తీసుకువచ్చేయండి. భార్య సలహా భీమయ్యకు బాగా నచ్చింది.
అలాగే కాంతం, నువ్వు చెప్పినట్టే చేస్తాను.
భీమయ్య నగలు తాకట్టు పెట్టి 100 వరహాలు తెచ్చి మర్రి చెట్టు కింద దాచిపెట్టాడు. రాత్రి సోమయ్య కోసం ఎదురు చూడసాగాడు. ఎంత పొద్దుపోయినా సోమయ్య రాలేదు. భీమయ్య సోమయ్య ఇంటికి వెళ్ళి తలుపు తట్టాడు. తలుపు తీసిన సోమయ్య,
ఏమిటి భీమయ్యా, ఇంత రాత్రి వేళ వచ్చావు?
అదే సోమయ్య, మర్రి చెట్టు వద్ద 1000 వరహాలు దాచిపెట్టాలి, తోడు రమ్మన్నావుగా.
<laughs> భీమయ్య, నేను ప్రయాణం మానుకున్నాను. సాయంకాలమే మర్రి చెట్టు వద్దకు వెళ్ళి 100 వరహాలు తెచ్చేసుకున్నాను. బాగా పొద్దుపోయింది, ఇంటికెళ్ళి ప్రశాంతంగా నిద్రపో.
అని చెప్పి తలుపులు వేసేసుకున్నాడు. భీమయ్య గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టయింది.
భార్యకు ఏం సమాధానం చెప్పాలో తెలియక అయోమయంలో పడిపోయాడు భీమయ్య. ప్రతి ఒక్కరూ కష్టించి పనిచేసి ధనాన్ని సంపాదించుకోవాలి. మోసం చేసి ఇతరుల సొమ్మును దొంగలించకూడదు. పరుల సొమ్ము పాము వంటిది.